ఒక కథ చెబుతా విను. ఈ సంకలనం గురించి స్వామి రంగనాథానంద గారు వ్రాసిన ముందు మాట. శ్రీ రామకృష్ణులు బోధనలలో ఈనాటికి మనకు అత్యంత ముఖ్యమైనవి, ఉపయుక్తమైనవి ఎన్నో ఉన్నాయి. ఒకటి, గురుదేవులు ఇక్కడ ఇక్కడ అనేదే జ్ఞానం, అక్కడ అక్కడ అనేదే అజ్ఞానం అని బోధించారు. ఈ విధంగా గురుదేవులు తనదైన ప్రత్యేకమైన శైలిలో అనంతమైన ఆత్మయే మన స్వభావము అన్న ఉపనిషత్తులలోని మహత్తరమైన బోధనను తెలియచెప్పారు. ఈ సత్యాన్ని మనం ఈ జన్మలోనే వ్యక్తీకరించాలి. కానీ ఎక్కడో దూరంగా ఉన్న స్వర్గానికి ఏదో కర్మకాండ చేయడం ద్వారా చేరాలనుకోవడం అజ్ఞానం. 2, మీరు దేవుణ్ణి పొందదలుచుకుంటే అతణ్ణి సాటి మానవునిలో చూడండి. అతనిలో లేదా ఆమెలో భగవంతుడు అన్నిటికన్నా ఎక్కువగా వ్యక్తీకరించబడి ఉన్నాడు. మనుషులందరిలోకి భగవంతుడు మరింత ఎక్కువగా భక్తులలో వ్యక్తీకరించబడి ఉన్నాడు. భక్తుని హృదయమే భగవంతుని నివాసం. అక్కడ మీరు దేవునితో ముఖాముఖి సంభాషించవచ్చు. 3, గురుదేవులు కొందరు గృహస్థ భక్తులను ఉద్దేశించి ఈ విధంగా చెప్పారు. సంసారంలో జీవించండి, దాని వలన ఏ హాని లేదు. కానీ సంసారాన్ని మీలోనికి చేరనివ్వద్దు. అది మీలో చేరితే మీరు అపవిత్రమైపోతారు. ఏ విధంగా అంటే, పడవ నీటిలో ఉండొచ్చు, కానీ నీరు పడవలో ఉండకూడదు. అలా జరిగితే పడవ మునిగిపోతుంది. ఈ కొన్ని ఆధ్యాత్మిక సత్యాలను ప్రజలు అర్థం చేసుకుంటే మన సమాజమే మారిపోతుంది. నా ప్రేమను, దీవెనలను అందుకోండి. ఈ పుస్తకం ఆంధ్రప్రదేశ్లోని వేలాది మందికి శుభాశీస్సులను అందజేయుగాక. ప్రేమతో స్వామి రంగనాథానంద. ముందు మాట సమాప్తం. ఓం సాయిరామ్.